డయాబెటిస్ వ్యాధులు రాకుండా ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవడం ఉత్తమం డాక్టర్ గారు?
ఈ రోజుకు ఫైనల్లీ మనం ఈ షుగర్ని నివారించలేమా? ఖచ్చితంగా నివారించవచ్చు. ఇప్పుడు జన్యుపరమైన షుగర్లు అయితే మనం ఆపలేం, కానీ ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్కి టైప్ వన్ షుగర్ ఉండి వాళ్ళ పిల్లలకి టైప్ వన్ షుగర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ అలాంటి షుగర్ని మనం ఆపలేం. కానీ ఇప్పుడు ఈ భారతదేశంలో పెరిగే షుగర్ అంతా టైప్ టూ డయాబెటీస్, అంటే జీవనశైలిలో మార్పుల వల్ల జరిగే డయాబెటీస్ కాబట్టి దీన్ని ఆపడం అనేది ప్రతి ఒక్కరి చేతిలో, మన చేతిలోనే ఉంది. ట్రీట్మెంట్ తొంభై శాతం అనేది టైప్ టూ డయాబెటీస్ పేషెంట్ చేతుల్లోనే ఉంటుంది. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు తీసుకోకపోవడం, అంటే మీ పనికి తగ్గట్టు కార్బోహైడ్రేట్స్ తీసుకోవడము, తీసుకున్నప్పటికీ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. వ్యాయామానికి మనం అశ్రద్ధ వహించకుండా ప్రతిసారి ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేయడం, లేదా మీరు ఏదైనా కీళ్ళ నొప్పులు లాంటి జబ్బులు ఉన్నప్పుడు మీకు స్టెరాయిడ్ లాంటి మెడికేషన్స్ వాడుతున్నప్పుడు డాక్టర్ గారిని అడిగి ముందు జాగ్రత్తగా షుగర్ రాకుండా చూసుకోవడము. అండ్ ఆడవాళ్ళలో నేను ఇందాక చెప్పినట్టు పీసీఓడి అనే ప్రాబ్లం, అంటే అండాశయాల్లో నీటి బుడగలు ఉన్న వాళ్ళు ఇంతకుముందు, అంటే ఇప్పుడు పీసీఓడి పేషెంట్సే రేపు షుగర్ పేషెంట్స్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ గైనకాలజీ డాక్టర్ని అడిగి మీకు పీసీఓడి అనే ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దాని ప్రివెన్షన్ కోసం అంటే ఏంటి, ఎక్సర్సైజ్ బాగా చేయడము, దాని తర్వాత ఎక్కువగా కూరగాయలు లాంటివి తీసుకుంటూ ఉండడం, మంచి ఫైబర్ అనే ఫుడ్స్ ఉండడం తీసుకోవడము, దాని తర్వాత వ్యాయామం రెగ్యులర్గా చేయడం, తర్వాత బరువును అదుపులో ఉంచుకోవడము, ఇవన్నీ చేస్తే మీకు డాక్టర్ దగ్గర అసలు అవసరమే ఉండదు. కానీ మన యొక్క జీవనశైలి వల్ల, ఈ పరిగెత్తే జీవనం వల్ల ఇప్పుడు చాలామందికి వ్యాయామం కుదర వ్యాయామం చేయడం కుదరదు సార్ అంటుంటారు. మీకు ఎక్సర్సైజ్ చేయడం కుదరకపోతే ఆ టైం మీరు డాక్టర్ దగ్గర స్పెండ్ చేస్తారు. ఆ టైం మరి ఖచ్చితంగా డాక్టర్ దగ్గర ఉండాల్సి వస్తుంది. అదేంటో మనం వ్యాయామం చేసి షుగర్ రాకుండా చూసుకోవడమే బెటర్ కదా. ఎప్పటి నుంచో మనకు తెలిసిన సూత్రం ఒకటి ఉంది, ఎప్పటికన్నా నివారణ అనేది ట్రీట్మెంట్ కన్నా better, prevention is better than cure. కాబట్టి ఇప్పుడు మనకు నవంబర్ ఫోర్టీన్ ప్రతి సంవత్సరం అంతర్జాతీయ షుగర్ దినోత్సవంగా మనం జరుపుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా, పాత రోజుల్లో షుగర్ అంటే యాభై సంవత్సరాల తర్వాత వచ్చే జబ్బుగా ఉండింది. ఇప్పుడు ప్రతిరోజు మా షైన్ హాస్పిటల్లో లెస్ దాన్ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపల ప్రతి ఒక్కళ్ళకి ఒక్కళ్ళకన్నా నేను కనుక్కుంటున్నాను. ఒక హాస్పిటల్లోనే ఇలా ఉంది అంటే దేశవ్యాప్తంగా ఎలా ఉందో మీరు తెలుసుకోవచ్చు. ఒక్కసారి షుగర్ వచ్చింది అంటే రకరకాల అవయవాలను దెబ్బతీస్తుంది. కళ్ళ దగ్గర నుంచి కాళ్ళ వరకు షుగర్ ఎఫెక్ట్ చేయని అవయవం ఒక్కటి కూడా లేదు. సో ఒక్క షుగర్ని కానీ కంట్రోల్లో పెడితే మన దేశం యొక్క పురోగతి ఎంతో బాగా ఉంటుంది. మన మన యొక్క యువతంతా షుగర్ నుంచి రాకుండా కాపాడుకోగలము. సో ప్రతి ఒక్కరికి షుగర్ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ప్రోగ్రాం ద్వారా ఎవరిలో అయినా ఒక్కళ్ళైనా మనం మార్పు తీసుకురాగలిగితే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు నేను ఫీల్ అవుతాను.